నమస్కారం అండి. తెలంగాణలో ప్రతి అంగన్వాడీ సెంటర్ పరిధిలో నివసిస్తున్న మొత్తం కుటుంబాలను సర్వే చేసి ఎన్హెచ్టిఎస్ యాప్లో ఫ్యామిలీ సర్వే మాడ్యూల్లో నమోదు చేస్తున్నాం కదండి. గత నలభై రోజుల నుంచి సర్వే చేస్తున్నాము. కొన్ని సెంటర్స్ వారి పూర్తయినవి యాప్లో నమోదు చేయడం కూడా పూర్తయింది. మరికొన్ని సెంటర్స్ వారు ఇంకా సర్వే చేస్తూనే ఉన్నారు. ఓకేనండి, ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే పిల్లల యొక్క గ్రోత్ ఎంట్రీ గురించి. ప్రతి నెల మనం ఎన్హెచ్టిఎస్లో గ్రోత్ ఎంట్రీ చేస్తూనే ఉన్నాము. పిల్లల యొక్క గ్రోత్ ఈసారికి ఫ్యామిలీ సర్వే మాడ్యూల్లో మాత్రమే మనం ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. గ్రోత్ ఎంట్రీతో పాటు ఒక ఫోటో కూడా తీయాల్సి ఉన్నది. ఓకే, ఇప్పుడు పిల్లల గ్రోత్ ఎక్కడ ఎంట్రీ చేయాలి అనేది మనము చూద్దామండి. ఎన్హెచ్టిఎస్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మనకి ఫ్యామిలీ సర్వే మాడ్యూల్ చూపిస్తుంది కదా, దాన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి మూడు మాడ్యూల్ చూపిస్తుంది కదా, create family, add family member, child growth monitoring. ఇప్పుడు మనం ఫ్యామిలీ సర్వే చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ మనము కుటుంబ హెడ్లు నమోదు చేయాలంటే క్రియేట్ ఫ్యామిలీలోకి వెళ్తున్నాం. తర్వాత ఆ కుటుంబ హెడ్కి సభ్యులను యాడ్ చేయాలంటే సెకండ్ మాడ్యూల్ యాడ్ ఫ్యామిలీ మెంబర్స్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా యాడ్ చేసిన తర్వాత వాటిల్లో జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వారి పేర్లు మాత్రము చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ దీంట్లోకి వచ్చేస్తారు. పిల్లల పేర్ల వరకు సపరేట్ అయ్యి మనకి చైల్డ్ గ్రోత్ మానిటరింగ్లో చూపిస్తుంది. చైల్డ్ గ్రోత్ మానిటరింగ్ ఈ మాడ్యూల్లోకి వెళ్దామండి. ఓకే, ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మనకి చిల్డ్రన్ నేమ్స్ చూపిస్తుంది. ఇప్పటి వరకు మనం నమోదు చేసిన ఫ్యామిలీస్లలో జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ మనకి సపరేట్గా చూపిస్తుంది. వీళ్ళందరికీ మనము గ్రోత్ ఎంట్రీ చేయాల్సి ఉన్నది. గ్రోత్ ఎంట్రీ చేయాలంటే ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్ మీద టచ్ చేస్తే ఓపెన్ అవుతుంది. చూసారా, ఓపెన్ అయింది. ఇక్కడ మనం ఫస్ట్ ఏం చేయాలంటే బర్త్ వెయిట్, ఆ చైల్డ్ యొక్క బర్త్ వెయిట్ వేయాల్సి ఉంటుంది. Next select weighing date, calendar select చేసుకొని ఏ డేట్ని మనము గ్రోత్ చూసామో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వెయిట్ వేసుకోవాలి, హైట్, జబ్బ కొలత వేసిన తర్వాత ఇక్కడ కెమెరా సింబల్ ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేస్తే మనకి కెమెరా ఓపెన్ అవుతుంది. చైల్డ్ గ్రోత్ చూసేటప్పుడు ఆ బాబు కానీ పాప కానీ ఫేస్ కనబడే విధంగా మనం ఒక ఫోటో తీసుకోవాలి. కెమెరా ఓపెన్ అయిన తర్వాత పిల్లలకి హైట్ చూసేటప్పుడు కానీ బరువు చూసేటప్పుడు కానీ ఒక ఫోటో తీసుకోవాలి. తర్వాత కింద ఓకే అని ఉంటుంది, ఓకే మీద టచ్ చేయాలి. ఓకే మీద టచ్ చేస్తే మనం తీసిన ఫోటో ఇక్కడ ఈ విధంగా చూపిస్తుందండి. తర్వాత సబ్మిట్, సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. ఈ విధంగా పిల్లలందరికీ హైటు, వెయిటు, జబ్బు కొలత వేసి ఒక ఫోటో తీసి మనం సబ్మిట్ చేయాలండి.
గ్రోత్ ఎంట్రీ చేసిన తర్వాత ఈ విధంగా మనకి పక్కన ఫోటో కూడా చూపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఫోటో తీసేటప్పుడు ఆ బాబు కానీ పాప కానీ వారి ఫేస్ మనకు కనబడే విధంగా చూడాలి. ఎందుకంటే తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఈ పక్కన మనకు చూపిస్తుంది కదా, వాళ్ళ ఫొటోస్ చూపిస్తుంది కదా, బాబు ఫే బాబు కానీ పాప కానీ ఫేస్ కనబడేటట్టు తీస్తే మనకి ఏంటంటే తర్వాత చూడగానే ఈజీగా గుర్తుపట్టే విధంగా ఉంటుంది. ఓకేనండి, కుటుంబ సర్వే పూర్తిగా ఎంట్రీ చేసిన వారు పిల్లలందరికీ కూడా గ్రోత్ కూడా పూర్తి చేయగలరండి. ఇంకా కుటుంబ సర్వే చేస్తున్న వారు త్వరగా పూర్తి చేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలందరికీ మనం గ్రోత్ చూపించాలి కదా, వారి యొక్క హెల్త్ స్టేటస్ మనం చూపించాలి కదండి. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్, ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.